ఇది జనం న్యూస్, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం.
తాజా వార్తలు, కేవలం మీకోసం డా.
విశ్వసనీయ సమాచారం. జనం న్యూస్ ఒంగోలు.
భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా collector P Rajababu, joint collector R గోపాలకృష్ణతో కలిసి గురువారం సాయంత్రం నాగులుప్పలపాడు మండలం చదలవాడ గ్రామాన్ని సందర్శించి చదలవాడ రామన్న చెరువు గట్టు దెబ్బతిన్న ప్రదేశాన్ని పరిశీలించారు. చెరువులోని నీరు ఒంగోలు, చీరాల జాతీయ రహదారిపైకి రాకుండా ఉన్న సైడ్ కాల్వ ద్వారా వెళ్లేలా వెంటనే అవసరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా collector national highway authority irrigation శాఖ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. అలాగే సైడ్ కాల్వలో నిలిచి ఉన్న నీటిని తొలగించి గుండ్లకమ్మ వాగు వైపు నీటిని సరైన విధంగా మళ్లించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. చెరువు కట్టను పటిష్టం చేయాల్సిన అవసరం ఉందని, భారీ వర్షాలు పడిన ప్రతిసారి ఇదే సమస్య వస్తున్నదని, శాశ్వత పరిష్కారం చూపాలని గ్రామస్తులు ఈ సందర్భంగా కలెక్టర్ను కోరడం జరిగింది. జిల్లా కలెక్టర్ స్పందిస్తూ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. జిల్లా కలెక్టర్ వెంట RDO Lakshmi Prasanna, irrigation SE Varalakshmi, DWAMA PD Joseph Kumar, Naguluppalapadu MPDO Tella Ravikumar, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎటు ఎటు ఎక్కడికి ఎక్కడ?
ఒక 400 మీటర్స్ డిస్టెన్స్ మనకి లాస్ట్ లెవెల్కి ఇచ్చారు సార్.
మరి ఇప్పుడు ఎంత?
అంటే శాంక్షన్ కాబట్టి అది
ఎవరి దగ్గర?
సార్.
ఆ?
ఆర్ఓ గారు.
నువ్వు చెప్పాలా? లేకపోతే కనుక మిమ్మల్ని ఇది నష్టానంతా కూడా నీకు అట్లా చేస్తాను. అర్థమైందా? ప్రస్తుతానికి ఇప్పుడు ఏం చేస్తావంటే, సరే అది అవుతుంది, నువ్వు జేసీబీలో ఏదైనా పెట్టుకుని ఈ ఛానల్ అంతా కూడా నువ్వు మొత్తం టోటల్గా ఢిల్లీలాగా
టెంపరీ.
టెంపరీగా డౌన్స్ అంటే ఇప్పుడు మనకు చాలా రెయిన్ ఫోర్కాస్ట్ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఫర్దర్గా కూడా వచ్చింది ఉంది. ఈ వాటర్లో వెళ్తూ ఉంటుంది, అన్నీ పెట్టేసి రోడ్ ఎస్టాబ్లిష్ చేద్దాం. ఓకే, ఇప్పుడు దీనికి అవుట్లెట్ అది ముందుందా?
సార్, డౌన్ స్ట్రీమ్ వరకు తీసుకున్నారు సార్.
వెళ్తాం అక్కడ.
చూపించమ్మా.
అప్పుడు నువ్వు ఓపెన్ చేసింది ఎక్కడేనమ్మా? ఇప్పుడు మనకి మొత్తం వాటర్ పంపిస్తున్నాం అనుకున్నాం కదా, ఇదేనా? ఇంకెక్కడ ఉందా?
హౌస్ కూడా ఇటు ముందుకు వచ్చింది సార్. కొంచెం మాకు ఇక్కడికి వెళ్ళేసరికి కూడా ఇక్కడ నేరోగా వచ్చేసింది. ఇటువైపు అంతా అక్కడ ఉంది సార్, పైపు ఉంది సార్. కనపడుతుంది.
అది కరెక్టే, కానీ దీనికి వాటర్ ఫ్లో లేదు కదా. అది
అదే సార్, వెడల్పు చేసుకోవాలి.
పెద్ద బోర్డు ఉంటుంది, పెద్ద బోర్డు అంటే రోడ్డు కింద కూడా వెంట ఉంది. ఎలా అవుతుంది?
కొట్టబడింది సార్, పైపులు ఉన్నాయి సార్.
నువ్వు ఒక 2-3 రోజులు రమ్మని తీసుకురమ్మను. జేసీబీ ఇక్కడి నుంచి క్లియర్ చేసుకో కదా, అక్కడికి వెళ్తాం. నువ్వు అటు నుంచి తీసుకురావాలి, డౌన్ స్ట్రీమ్ నుంచి తీసుకురావాలి. పదమని అక్కడ పంపని చేసి తర్వాత మీ ఓల్డ్ నెంబర్లు అన్నీ ఉన్నాయి మొత్తం టోటల్గా నీ పీడీ నీ పైన కూడా చూసుకోకోకుండా హాఫ్ ఆఫ్ the road చిన్న సింపుల్ వర్షానికి మునిగిపోలేదు ఎందుకు వస్తాం? రోడ్డు అన్నీ క్లియర్ చేస్తాం. చేయాలి ఏమో అయ్యి మన డ్రైన్లో బెటర్ అవుతుంది. కవర్ వరకు కూడా ఫుల్ డబ్బులు తీసుకుంటే అక్కడి నుంచి బ్యాక్ వెళ్ళి ఇక్కడ నేను అనుకున్నది
అరుణ్ అరుణ్ రా.
అది రేపు మీరు రేపు రండి, మీరు ఒకసారి మాట్లాడి సెటిల్ చేస్తాం. అది మీకేమైనా ఇబ్బంది ఉంది మీరు ఢిల్లీ వెళ్తే మీరు వాళ్ళకి ఆయన ఎవరైతే అప్రూవల్ అథారిటీ ఉన్నారో ఆయనకి చెప్పండి ఎమర్జెన్సీ గురించి. మేమైతే కేసు ఫైల్ చేస్తాం. అదే చేతి చేయించి మరి దాన్ని ఎక్కడ వాళ్ళు
అంతే సార్, పాకెట్ వాళ్ళ సార్ మట్టి ఏం చేసి ఇంతకుముందు అది కట్ట సార్, ఏం కట్టాలి ఇద్దరిలో కొంత లోపల చేసేది నీళ్ళు పడుతుంది, ఆ మట్టి జారిపోతుంది, తెగిపోతుంది.
లేదు.
కింద నుంచి మనం 10 అడుగులు పెట్టి కొట్టుకుంటూ వస్తే పైకి బాండ్ చేస్తాం.
లేదు.
నీళ్ళు